ఏమిరా సేమ్ పందిగా, నిన్నేం మాట్లాడుతున్నావు బే? వైసీపీ వాళ్ళు పార్టీ ఆఫీసుల కోసం ప్రభుత్వ భూములు తీసుకున్నారు, లీజుకు తీసుకున్నారు. అరే తాయ్, ఆ జియో తెచ్చింది ఎవడు బే? నువ్వు ఎల్లో మీడియాలో వెళ్ళి కూర్చొని మాట్లాడుతున్నావు కదా, అడగొచ్చు కదా ఆ యాంకర్ నా కొడుకుల్ని, ఆ కొడుకుల్ని అడగొచ్చు కదా. మీ చంద్రబాబు తెచ్చాడు కదా ఈ జియో, ఉత్తు పుణ్యానికి ప్రభుత్వ భూములు మింగడానికి. అలాగే కదా 3.5 ఎకరాలు అమరావతిలో పార్టీ ఆఫీస్కి మింగింది. అలానే కాదు 10 జిల్లాల్లో మింగారు కదా అని అడగొచ్చు కదరా. నోట్లో వాళ్ళ మొగ్గులు పెట్టుకునేవేంద్రా తాయ్? అరే సేమ్ పందిగా, నా యాల నువ్వు, నీకు మంచి ఆపర్చునిటీ వచ్చింది ఎల్లో మీడియాలోకి వెళ్ళి మాట్లాడే ఆపర్చునిటీ. నువ్వు ఇంకా ఇంకా చాలా అడగలరా నువ్వు వాళ్ళని. ఎన్టీఆర్ భవనాన్ని ఎలా మింగారో కూడా అడగలరా ఆంబోతు నా కొడక. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు చాయ్ తాగి రావటం కాదురా, మెల్లో కండవా వేసుకున్నప్పుడు పార్టీ తరపున కూడా మాట్లాడరా సేమ్ పందిగా. దున్నపోతులా బలిసావు కానీ ఏం మాట్లాడాలో కూడా తెలియదురా నీకు సేమ్ పంది. వాళ్ళు బిస్కెట్లు టీ ఇస్తున్నారని చెప్పి వాళ్ళ సైడ్ మాట్లాడతావా? అరే ఇంకోట్రా, ఏంద్రా ముక్కుతో మాట్లాడతావు? నీ నోట్లో టీడీపీ వాళ్ళు మొగ్గలేం పెట్టారు ఏంద్రా అని ముక్కుతో మాట్లాడతావు? ఈ అవ్వ. అండ్ ఇంకోటి, ఈ నా కొండిగాడు చేతి మీద చింతమనేని అని ఉండిద్ది. ఏమిరా చింతమనేని వాడికి నీకేం సంబంధం ఉంది ఏందిరా? మన ANDHRAలో పెద్ద రౌడీ షీటర్ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, వాడికి నీకేం సంబంధం ఉంది ఏంది చింతమనేని? ఏనా ఉందా ఏంటి? ఇప్పుడు ఫుల్ హ్యాండ్స్ పెట్టుకుని కవర్ చేస్తున్నావు. ఏం సేమ్ పందిరా, మాట్లాడాలరా. ఆపర్చునిటీ ఇచ్చారు, ఎల్లో మీడియాలో మాట్లాడే ఆపర్చునిటీ ఇచ్చారు. ఇంకా చాలా చాలా టాపిక్లు ఉన్నాయి. నువ్వు వాడికి వెళ్ళి వాళ్ళు ఇచ్చే బిస్కెట్లు చాయ్ తాక్కో, మన పార్టీ తరపున కూడా మాట్లాడు. అన్న పోయాలేరా, అన్న పోయినా కూడా అన్న మొగ్గ మీద ఎందుకు పడతావు నువ్వు? అన్న మొగ్గ అంటే అంత రుచా? అన్న మొగ్గలేంది నీకు? నీ పెళ్ళానికి, నీ పిల్లలకి, నీ అమ్మ నాన్నకి అన్నం లేదా? నా ఎలా అన్న మీద అన్న మొగ్గ అంత రుచి అయితే చేతి మీద చింతమనేని పక్కనే అన్న పేరు కూడా వేయించుకోరా. చెత్త నా కొడక, చెత్త నా కొడకైనా.